ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నైజాం దేవర అర్ధరాత్రి షోల అరాచకం, బాక్స్ ఆఫీస్ బద్దలే. Young tiger NTR Devara movie September 27న world wide గా రిలీజ్ అవుతోంది. సెప్టెంబర్ 26న యుఎస్ లో స్పెషల్ ప్రీమియర్స్ ద్వారా ప్రేక్షకుల ముందుకొస్తోంది. ఇప్పటికే యుఎస్ లో స్పెషల్ ప్రీమియర్స్ షోలకి భారీగా టికెట్లు బుక్ అయ్యాయి. అలాగే యుఎస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారానే Devara $2 మిలియన్ కలెక్షన్స్ ని ఇప్పటి వరకు అందుకుంది. ఇది నిజంగా రేర్ ఫీట్ అని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా Devara స్పెషల్ షోలు పడుతున్నాయి. ముఖ్యంగా నైజాంలో మొదటి రోజు అర్ధరాత్రి 1 గంటకి స్పెషల్ షోలు వేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నైజాంలో మొత్తం 29 స్క్రీన్లలో అర్ధరాత్రి 1 గంటకి షోలు వేయబోతున్నారు. ఇక ఈ షోలకి టికెట్ పై 100 రూపాయలు అదనంగా పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. అలాగే మొదటి రోజు 4 గంటలకి మరొక షో వేసుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చారు. ఈ షోలకి కూడా టికెట్ ధరని 100 రూపాయల వరకు ఎక్కువగా పెంచుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ లెక్క ప్రకారం నైజాంలో మొదటి రోజు దేవరాకి 6 షోల వరకు పడనున్నాయి. టికెట్ ధరలు కూడా భారీగా పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతులు ఇవ్వడంతో బుక్ my షోలలో ఇప్పటికే అమ్మకాలు మొదలుపెట్టారు. ఏపీలో సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ కూడా జెట్ స్పీడ్లో జరుగుతున్నాయి. దీన్ని బట్టి Devara మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతగా వెయిట్ చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక హైదరాబాద్ వరకు బుక్ my షోలో మల్టీప్లెక్స్ టికెట్స్ ఓపెన్ చేయగా ఆల్మోస్ట్ చాలా వరకు హౌస్ఫుల్ అయిపోయాయి. మొదటి 10 రోజుల వరకు రోజుకి 5 షోలు వేసుకోవడానికి అనుమతులు లభించాయి. సినిమాకి ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా కూడా ఏపీ, తెలంగాణలో కలెక్షన్స్ సునామీ సృష్టించడం గ్యారంటీ అని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. 6 ఏళ్ల తరువాత ఎన్టీఆర్ నుంచి సోలోగా Devara మూవీ వస్తోంది. దీంతో ఫ్యాన్స్ చాలా ఆకలి మీద ఉన్నారు. మూవీ ప్రమోషన్స్ కూడా మేకర్స్ స్ట్రాంగ్ గానే చేశారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కి క్రౌడ్ ఎక్కువ మంది రావడం వలన కంట్రోల్ చేయడం కష్టమైంది. దీంతో ఈవెంట్ క్యాన్సిల్ అయింది. ఈ ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడం ద్వారా Devara సినిమాకి ఎక్స్ట్రా మైలేజ్ వచ్చిందనే టాక్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. దేవరాలో NTR action elevation, Janhvi Kapoor glamour show, Saif Ali Khan powerful villainism చూడటానికి ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.